లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్స్ రాయండి మన యూట్యూబ్ ఛానల్ ప్రసన్న నాలెడ్జ్ సెంటర్ నా పేరు కల్లూరు ఏం మధు మాస్టర్ స్పీడ్గా ఉంటాం అన్నిట్లో మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం నా పేరు కల్లూరు పెంచలయ్య ఏపీ యానాది సంఘాల ఐక్య కార్యాచరణ కార్యాచరణ కమిటీ తరఫున మాట్లాడుతూ ఉన్నాం ఈరోజు నెల్లూరులోనే గిరిజన భవన్లో ఏదైతే ఎస్టీ వర్గీకరణ మీద చర్చించేదాని కోసం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి ఈ యొక్క రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని జిల్లాల నుంచి యానాది సంఘాల నాయకులందరూ కూడా హాజరయ్యారు ఏదైతే ఎస్టీ వర్గీకరణకు సంబంధించి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించి ఏదైతే మొదట గత నెలలో తిరుపతిలో సమావేశం నిర్వహించాం ఇప్పుడు నెల్లూరులో సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం ఈ సమావేశంలో ఎస్టీ వర్గీకరణకు సంబంధించి చర్చించి ఒక కార్యాచరణ పథకాన్ని రూపొందించిపోతూ ఉన్నామని అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఏదైతే గౌరవ సుప్రీంకోర్టు గత నెలలో జడ్జిమెంట్ ఇచ్చింది ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయాలి ఏదైతే రిజర్వేషన్ ఫలాలన్నీ కూడా సామాన్యులకి అందరికీ అందాలని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ను స్వాగతిస్తూ మేమైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పది లక్షలకు పైగా పైచీలకు యానాదులు ఇప్పటికీ అన్ని విధాలా వెనుకబడినారు కాబట్టి ఎస్టీ వర్గీకరణ కూడా చేయాలి అందులో యానాదులకు న్యాయం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ఏదైతే సమన్యాయము సామాజిక న్యాయం దిశగా ముందుకెళ్తామని చెప్తా ఉంది అందుకని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం అయ్యా ఏదైతే ఎస్టీ వర్గీకరణ కూడా మీరు చేపట్టండి ఈ రాష్ట్రంలో పది లక్షల పైచిలు యానదులకు న్యాయం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నాం ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఉద్దేశం ఒకటే రాజ్యాంగ ప రాజ్యాంగ ఫలాలు పేదలందరికి కూడా పేదలందరికీ కూడా అందాలని చెప్పారు కానీ రాజ్యాంగ ఫలాలు కొన్ని వర్గాలకి కొన్ని కొన్ని జాతులకు మాత్రమే పరిమితమవుతూ ఉన్నాయి అందుకని ఏదైతే ఎస్టీ వర్గీకరణ చేసి అన్ని జాతులకు ఏదైతే ఈ యొక్క ఎస్టీ జాబితాలో ఉండేటువంటి ముప్పై నాలుగు తెగలకు న్యాయం చేయాలి అందులో యానాదులకు ప్రాధాన్యత ఇయ్యాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం అందుకని ఈ యొక్క సమావేశంలో చర్చించి మేము ఒక కార్యాచరణను ప్రకటించిపోతా ఉన్నాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఏదైతే అనేక ఏదైతే స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాడుతున్నా కూడా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యానాదులు అటు అన్ని విధాల వెనుకబడి ఉన్నారు అనేటువంటి విషయాన్ని గుర్తించి దీని మీద ప్రభుత్వం కూడా ఒక కార్యాచరణ ప్రకటించి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా ఏదైతే ఏపీ యానాది సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్స్ రాయండి మన యూట్యూబ్ ఛానల్ ప్రసన్న నాలెడ్జ్ సెంటర్